హాయ్ అండి, నమస్తే. నేను మీ అనురాధ. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నిమ్మకాయ పచ్చడి చేసి చూపెడతాను. నిమ్మకాయ పచ్చడి అంటే ఒట్టి నిమ్మకాయలు కాదు, కాకరకాయలు, అల్లము, పచ్చిమిరపకాయలు అన్నీ కలిపి చేస్తాను. మీరు కూడా ఇలాగ ఎప్పుడైనా చేశారా? చేయకపోతే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇరవై ఐదు నిమ్మకాయలు తీసుకున్నాను, పావు కిలో కాకరకాయలు, వంద గ్రాముల అల్లం, వంద గ్రాములు పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. అన్నీ శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆర ఆరబెట్టుకోవాలి. తడి ఉంటే మాత్రం పచ్చడి బూజు వస్తుంది. నిమ్మకాయ ముక్కల్ని సన్న సన్న ముక్కలు కట్ చేసుకోవాలి. తర్వాత అల్లం కూడా పొడవు ముక్కలు కట్ చేసుకోవాలి. కాకరకాయలు చక్రాల్లాగా కట్ చేసుకోవాలి. వీటిల్లో గింజలు ఏమన్నా ముదిరినవి ఉంటే తీసేసి, లేతగా ఉంటే అలాగే వేసేసుకోవచ్చు కాకరకాయలు. ఇవి కరెక్ట్గా కొలతని ఏమి ఉండదు, ఎన్నైనా వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు కూడా పొడవుగా చీలికలు చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఎక్కువ కారం ఉంటే మనం కారం వేసుకునేప్పుడు కొంచెం తగ్గించి వేసుకోవాలి, లేకపోతే మామూలుగా వేసేసుకోవచ్చు. ఇప్పుడు అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక స్పూను పసుపు వేసుకోవాలి. నేను కొట్టిన ఉప్పు వేసాను. చిన్న ఒక గిద్ద గ్లాస్తో వేసి ఒక హాఫ్ గ్లాస్ వేసాను, గ్లాసున్నర వేసాను మొత్తం. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఒక పన్నెండు కాయలు మళ్ళీ జ్యూస్ పిండాను. జ్యూస్ పిండితే కొంచెం పలచగా ఉంటుంది, చట్నీ కూడా బాగుంటుంది. ఇలా రెండు మూడు రోజులు మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇవి ఒక క్లాత్ మీద ఆరబెట్టుకుంటే ఎండలో బాగుంటుంది చట్నీ బయట అయినా. ఇప్పుడు నేను ఆరబెట్టడానికి ఫుల్ అపార్ట్మెంట్స్ కడుతున్నారు, బాగా డస్ట్ పడుతుంది. అందుకని ఆ డబ్బా పన్ని మూత వేసేసి ఎండలో పెట్టాను ఒకరోజు. ఇప్పుడు బాగా నానిన తర్వాత కారం కలుపుకోవాలి. కారం కూడా గ్లాసున్నర వేసాను, రెండు స్పూన్లు మెంతిపిండి, ఒక వంద గ్రాములు వెల్లుల్లిపాయలు, ఇవి పేస్ట్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు పచ్చడి మొత్తం బాగా కలిసేట్టు కలుపుకోవాలి. ఇలా కాకరకాయలు, అల్లము, పచ్చిమిరపకాయలు అన్నీ కలిపి మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. బయటైనా నిలవ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకోక్కర్లేదు. ఉప్పు మాత్రం చూసి తగినంత కలుపుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.